DSC పరీక్షలు వాయిదా వేయాలని అభ్యర్థులు అర్ధరాత్రి ఆందోళనకు దిగారు. వర్షంలోనే నిరసన చేపట్టారు. దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ వద్దకు చేరుకున్న అభ్యర్థులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ పాటలు పాడుతూ నిరసన తెలిపారు. నెల రోజులుగా DSC వాయిదా వేయాలని కోరుతుంటే ప్రభుత్వం స్పందించడం లేదని మండిపడ్డారు. టెట్కు DSCకి ఏమాత్రం సమయం లేకుండా పరీక్షలు నిర్వహిస్తే తమ పరిస్థితి ఏంటని, ఏ విధంగా సన్నద్ధం కావాలని ప్రశ్నించారు. ప్రభుత్వం స్పందించి DSCని 3 నెలల పాటు వాయిదా వేయాలని డిమాండ్ చేశారు.
సిగ్గు సిగ్గు నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడడం. DSC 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 DSC. గత నెల రోజుల నుంచి కూడా పోస్ట్ పోన్ చేయమని సమయం అడుగుతుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించకపోవడం దారుణమైనటువంటి విషయం. ఇక్కడ వీళ్ళు ఆందోళన చేస్తుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, పుండు మీద కారం చల్లినట్టు ఇట్లా స్టేట్మెంట్లు ఇస్తుండు. అదే విధంగా ఇవాళ భట్టి విక్రమార్క గారు ఏం చెప్తున్నారు? ఈ మరో డిఎస్సి 5,000తో డిఎస్సి వేస్తానని చెప్తున్నాడు. మరి అదే డిఎస్సి ఏదో పోస్ట్ పోన్ చేసి వేయండి, సమయం మంచిగుంటది కదా వీళ్ళకు, సిలబస్ ఏమో కొండంత, సమయమో గోరంత అని చెప్పేసి వాళ్ళు ఆందోళన చేస్తున్నా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టించుకోవట్లేదు. వీళ్ళకు ఏ కోచింగ్ సెంటర్లకు ఏమైనా సంబంధం ఉందా? వీళ్ళకు ఏ రాజకీయ నేతలకు సంబంధం ఉందా? స్వచ్ఛందంగా వర్షానికి తడుచుకుంటూ వచ్చి వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. వెంటనే ఈ డిఎస్సిని పోస్ట్ పోన్ చేయాల్సినటువంటి అవసరం అనేది.
మేము ఈ అర్ధరాత్రి ఈ వర్షంలో ఇక్కడ వచ్చి ఉంటున్నామంటే మాకు DSC పోస్ట్ పోన్ కావాలని, అది ఎందుకు అర్థం అవ్వట్లేదు మీకు? మీరు అంటున్నారు ఇంకొక DSC వేస్తానని, కానీ ఇంకొక DSC అనేది మేము అది కళ్ళ కూడా ఊహించుకోలేము. మీకు అంత మా మీద చిత్తశుద్ధి ఉంటే ఆ 6,000 పోస్టులని ఈ 11,000 పోస్టులని కలిపి మాకు DSC వేసి 3 నెలల సమయం ఇస్తే ఇంకా జన్మల జన్మలకు మీరే రాజకీయ నాయకులు అవుతారు.
మీరు ఇంకా కూడా పోస్ట్ పోన్ చేస్తారనే నమ్మకంతోన ఈ వానకి చలికి మాకేం అవసరం సార్ ఇట్లా వచ్చి నిలబడడం? ఎక్కడ కోచింగ్ సెంటర్లు ఎవరో ఎవరో చెప్తే వచ్చి ఇక్కడ ధర్నా చేయం కదా సార్. మాకు చదవడానికి సమయం లేదు, మాకు పోస్ట్ పోన్ చేయండి. ఇప్పుడు ఇన్ని చేస్తున్నా కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. నెక్స్ట్ డిఎస్సికి 6,000 పోస్టులు అంటున్నారు, మిగతా పోస్టులు ఏడుకోవాలి? 25,000 మెగా DSC వేస్తామన్నారు, ఇప్పుడు 11,000 పోయినా ఇంకా ఉంటాయి కదా, 6,000 వేస్తామంటున్నారు. అంటే అది కూడా మీకు క్లారిటీ లేదు. ఫస్ట్ క్లారిటీగా చెప్పండి.